రైట్, బాలయ్య బాబు ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి సినిమా ఏదైతే ఉందో అఖండ ఎంత భారీ విజయాన్ని సాధించిందో మనకంతా తెలుసు. దానికి పార్ట్ సీక్వెల్ తాండవం, శివ తాండవం అఖండ పార్ట్ టూ కొన్ని రోజుల్లో రిలీజ్ కావాల్సినటువంటి నేపథ్యంలో అనేక చిక్కులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. నిన్నగాక మొన్న చిత్ర యూనిట్ ఏదైతే యోరోస్ నౌ అనే చిత్ర యూనిట్ మాకు మాకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదంటూ కూడా మద్రాస్ హైకోర్టులో ఆశ్రయించగా సంబంధించినటువంటి కోర్టు పూర్వపదాలంతా కూడా తీసుకొని సినిమాను పోస్ట్ పోన్ చేసే విధంగా సినిమా ఎక్కడ కూడా రిలీజ్ కావద్దంటూ కూడా స్టే ఇచ్చేయింది అనే విషయం మనకంతా తెలుసు. కానీ అదే సినిమాకు సంబంధించినటువంటి బోయపాటి కావచ్చు, ఇటు ఎస్ఎస్ తమన్ కావచ్చు, లేదంటే బాలయ్య బాబు బారి ఫ్యాన్స్కి ఇదొక భారీ షాకింగ్ నిజాలని చెప్పుకోవచ్చు. ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇతర దేశాల మన ఇండియా మొత్తంగా రిలీ వరల్డ్ వైడ్ రిలీజ్ కావాల్సినటువంటి సినిమాని ఇలా అర్ధాంతంగా ఆపినందుకు ఫ్యాన్స్ అంతా కూడా హట్ అవుతున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి సినిమా టికెట్స్లను అంటే ప్రీమియర్ షో కావచ్చు, లేదంటే ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించినటువంటి ఎంతో హైప్ ఎక్కించినటువంటి ఈ చిత్ర యూనిట్ మొన్నటికి మొన్న బిఫోర్ ఏదైతే బెనిఫిట్ షోలకు దాదాపు ఆరు వందలకు కూడా పెంచుకునేటువంటి వెసులుబాటు కనిపించింది. యాభై రూపాయల నుంచి రెండు యాభై రెండు వందల యాభై రూపాయల టికెట్ వరకు సింగిల్ స్క్రీన్ నుంచి మల్టీప్లెక్స్ వరకు పెంచుకునేటువంటి వెసులుబాటు కల్పించిన తర్వాత కేవలం మూడు రోజుల వ్యవధిలో కల్పించిన తర్వాత కూడా సినిమా మాత్రం రిలీజ్ కాలేదు. కానీ రీల్స్ ఫోర్టీన్ ఏదైతే చిత్ర సంస్థ సంబంధించినటువంటి వాళ్ళు వెయిట్ చేసినటువంటి పరిస్థితి, ఏదైతే కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల, కొన్ని సాంకేతిక కారణాల వల్ల మేము దీన్ని పోస్ట్ పోన్ చేస్తున్నామని చెప్పేసి రీల్స్ ఫోర్టీన్ అనే సంస్థ నిన్నగాక మొన్న ఫ్యాన్స్కి సారీ చెప్తూ మనకు రిలీజ్ రిలీజ్ చేసినటువంటి మాట వాస్తవమే. అయితే ఒక సోషల్ మీడియాలో ఇది కొంచెం వైరల్గా మారింది. కానీ ఇదే ఆలోచనను సర్దుమనుకొని అంటే ఆ గొడవలంతా లేదంటే ఇంటర్నల్గా జరిగేటువంటి ఏదో ఏ రోజున మాకు సంస్థ మాకు ఇంకా డబ్బులు రావాలి, ఇరవై ఎనిమిది కోట్ల వరకు డబ్బులు రావాలని చెప్పేసి ఒక ఆంక్ష విధించింది, లేదంటే స్టే విధించింది. ఆ స్టేకి సంబంధించినటువంటి ఏదైతే కాంప్రమైజ్ అవుతారా, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు అంతా కూడా అంటే చెల్లించి నిజంగా ఎయిర్టెల్ అంటే ఏప్రిల్లో అక్కడి నుంచి కూడా ఏప్రిల్ రోజుల నుంచి కూడా ఎంతో హైపెక్కించేటువంటి ఒక్కొక్క ఈవెంట్ ఒక్కొక్క ఈవెంట్ మొన్న నవంబర్ దాకా కూడా బాలయ్య బాబు ఎన్నో రిలీజ్ చేసినటువంటి దీన్ని దాదాపు ఈ నెల అంటే డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు ఎయిటీన్త్ డిసెంబర్ ఎయిటీన్త్ రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా చిత్ర యూనిట్ అనుకుంటోందట. అయితే ఇది కనుక పాసిబుల్ కాకపోతే ఇక చేసేదేం లేక జనవరి సంక్రాంతికి వచ్చేటువంటి వారాల్లో కావచ్చు, లేదంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో రిలీజ్ చేసేటువంటి ఆలోచనలో చిత్ర యూనిట్ ఉందట. ఎందుకంటే డిసెంబర్ దాటిన తర్వాత ఆ ఫోబియా అంతా కూడా సంక్రాంతి మీదకి ఉంటుంది. ఏదైతే బాలయ్య బాబుకు కలిసి వచ్చేటువంటి రోజులు అది ఇది అని చెప్పుకోలేక కేవలం అఖండ టూ ఇప్పటికే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి కొన్ని ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే తనకున్నటువంటి కొంత తెలుగు రివ్యూ రివ్యూవర్స్ అక్కడి నుంచి కొన్ని వి- విప్లవాత్మకమైనటువంటి కొటేషన్స్ ఇస్తున్నారు. లేదంటే అక్కడ రిలీజ్ అయ్యి మమ్మల్ని రిలీజ్ చేశారు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఫుల్ ఫాలోయింగ్ అక్కడ ఉండకపోయేదా అని అంటూ కూడా వాళ్ళు సోషల్ మీడియాలో కీలక కమెంట్లు చేస్తున్నారు. లేదంటే సౌదీ అరేబియాలో కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో రిలీజ్ అయినటువంటి సినిమా మన ఇండియాలో మాత్రమే రిలీజ్ కాకపోవడానికి అంతర్గత కారణాలు ఎన్ని ఉన్నప్పటికీ పద్దెనిమిదో తారీఖు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రిలీజ్ చేయాల్సినటువంటి ఆలోచన ఉంది. ఇంకా ఐదారు రోజులలో ఈ అంతా సర్దుమంతే తప్ప రిలీజ్ కానటువంటి పరిస్థితి. అది కనుక దాటితే మాత్రం వచ్చే ఆ, ఏదైతే సంక్రాంతి జాన్యువరిలో ఉన్నటువంటి సంక్రాంతికి మన బాలయ్య బాబు మన ముందుకు వస్తున్నాడు శివతాండం అఖండ పార్ట్ టూతో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.